ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కైలాసవాస గిరీశ శంభో గంగాధర శివ శంకర పార్వతీరమణ శూలపాణి పాశుపతి హర హర. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చంద్రశేఖర త్రినేత్ర శంభో పాండురంగ వదన నీలకంఠ కరుణామయ జగత్ప్రభు హర హర. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హర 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 మహదేవ శంభో శంకర శివ శంకర. హర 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 మహదేవ శంభో శంకర శివ శంకర.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పాండురంగ వదన పాశుపతీశ్వర.
మన వెంకటగిరిలో ఎంతో పవర్ ఎనర్జీ కలిగినటువంటి రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు స్వామి వివేకానంద సేవా సమితి ఆర్గనైజేషన్ తరఫున మన ఏపీపీ శ్రీ ప్రకృతి కుమార్ మరి వారి బృందం అందరూ కూడా ఈ స్వామి వివేకానంద క్యాలెండర్స్ను ఆవిష్కరించడం శుభదాయకం. స్వామి మన వేదాలు, వేదాంతాలైనటువంటి ఉపనిషత్తులు, భగవద్గీతలోని సారాంశాలంతా కూడా తన అమృత వాక్కులుగా భారతీయులకు ఉపదేశించడం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా యువతకు వారు ఉపదేశించడం జరిగింది. స్వామి యొక్క సూక్తులతో ఆత్మన్యూన్యతా భావనతో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆ భావనను విడిచిపెట్టి ఎంతో ధైర్యము, శక్తిని పొందుకొని తద్వారా వారు ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి డాక్టర్స్ గాను, ఇంజనీర్స్ గాను, ఐఏఎస్ గాను, ఐపీఎస్లు గాను ఎంతో కోట్ల మంది ఎదగడం యథార్థ విషయం. అలాంటి వివేకానంద సూక్తులతో కూడిన క్యాలెండర్ను ఈనాడు మన వెంకటగిరిలో కొంతమంది ప్రజలకు అందించడం చాలా ముదావహంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి వారి బృందానికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు.
ఈరోజు డిసెంబర్ 14 అయితే వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో 2025వ సంవత్సరానికి నాంది పలికేందుకు ఉర్రూతలూగుతున్నాం. అంటే 2026వ సంవత్సరానికి, అంటే నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్నటువంటి మనస్సుతో, బుద్ధితో, అతి ముఖ్యంగా ఆధ్యాత్మిక దైవీకమైనటువంటి మనస్సుతో ఇచ్ఛానుసారము ఈరోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో 2026వ సంవత్సర నూతన క్యాలెండర్ను ఈరోజు మా వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క అందరి యొక్క ఆలోచనతో విశిష్ట అతిథిగా, అంటే వెంకటగిరిలో మేమే కాదు, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా గృహస్థ జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు, వారి యొక్క కుటుంబాలు మరియు సామాజిక స్పృహ, నైతిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు, వారి యొక్క కుటుంబాలు అందరూ కూడా ఆదరించేటువంటి వ్యక్తి, అంటే వ్యక్తి అనకూడదు, వ్యక్తి లాంటి శక్తి, అంటే ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకు, మాలాంటి వ్యక్తులకు స్ఫూర్తిదాయకమైనటువంటి మహోన్నత వ్యక్తి అయినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరి హృదయాల్లో కూడా మంచి ఆలోచన సరళితో కొలువైనటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీ శ్రీ సుంకర రవి గారిని ఈరోజు మేమందరం కూడా ముఖ్య గౌరవ విశిష్ట అతిథిగా పిలిపించుకొని ఆయన యొక్క సమక్షంలో శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క గుడి ప్రాంగణం నందు నూతన సంవత్సర, అంటే 2026వ సంవత్సర స్వామి వివేకానంద వారి యొక్క ఫొటోస్తో కూడుకున్నటువంటి, అంటే రామకృష్ణ మిషన్ వారు ప్రచురించినటువంటి స్వామి వివేకానంద వారి యొక్క నూతన సంవత్సర క్యాలెండర్ను సుంకర రవి గారి యొక్క స్వహస్తాలతో ప్రారంభించటం మాకు మరియు వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రజలకు కూడా గర్వకారణం. కాబట్టి ఈ యొక్క క్యాలెండర్ని రేపటి మొదలు వెంకటగిరిలో స్వామి వివేకానంద యువసేన ఆధ్వర్యంలో పంపిణీ చేసేందుకు కూడా మేము శ్రీకారం చుడుతున్నాము. ఈరోజు మా యొక్క విజ్ఞప్తిని మరియు మా యొక్క కోరికను మన్నించి విచ్చేసినటువంటి సుంకర రవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.